నా పేరు చెప్పాలి సార్?
చెప్పు, నీ
నా పేరు శ్యామల సార్. మేము ఒక ఆయన పని పోతున్నాం సార్. రాజీ ఆయన మూలరాజుపాలెం ఒడ్డు రాజీ ఆయన. మేము అంత కోతకు పోతుంటే కోతకు పోయి మంచిగా తీసుకొని పోయి మంచిగా చేపించుకుని ఒక వారం దాలి మమ్మల్ని నరకం పెట్టినారు సార్ ఆయన. అంత నరకం బిడ్డలతో కూడా సహా పెట్టించి ఆయన అమ్మలు అసలు బూతులు అడిగి ఈ మాదిరి నరకం పెట్టాడు మమ్మల్ని. ఓడిని ఓడికి ఎట్ చేస్తారో ఓడిని మాత్రం నరకం పెట్టాల్సిందే. మమ్మల్ని ఎట్ట నరకం పెట్టినాడు, ఎట్ట చేసాడో అట్నే పెట్టాలి సార్ వాడికి మాత్రం. అంత చేసి మమ్మల్ని అంత నరకాలు చేసి నా మొగుడిని కొట్టాడు, మా తమ్ముడిని కొట్టాడు, మా నాయన్ని కొట్టినాడు, కొట్టించినాడు. ఈ పాపను కూడా టార్చర్ పెట్టాడు, నా పెద్ద పాపను కూడా టార్చర్ పెట్టాడు, మా తమ్ముడు భార్యను కూడా అంత టార్చర్ పెట్టాడు. రేత్రి కూడా నిద్ర పనించకుండా చేసినాడు. రేత్రి 10, 9 గంటలకి వచ్చేది ఇంటికి. అదంటే అదంటే దావును కానీ వాడి గురించి మేము బిడ్డలు సహా మేము తీసుకొని వెళ్తుంటే నేను ఉండకూడదు, వాడు మొహం తెప్పించేసి వెళ్ళాలని చచ్చిపోవాలని కూడా వెళ్ళాను నేను సార్.
మధ్యలో దారిలో పడితే
వచ్చి మనుషులు పెట్టి అడిగిచ్చాడు సార్. నేను తిరుక్కున్నాను సార్. తిరుక్కుని అడగకపోతే మా ఆయన ఆ రోజు కొట్టున్నాను సార్. ఆయన మనుషుల చేత కొట్టించున్నాను. వాడు అంత అన్నం పరిచినాడు కాబట్టి మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టాడు మమ్మల్ని, వాడికి అంతకన్నా అంత టార్చర్ పడాలి మాకు. చూడాలి మేము, వాడు మా యదాలు మేము చూడాలి, వాడు టార్చర్, వాడు పెట్టే టార్చర్ మేము చూడాలి. రేత్రి గడ్డ మాకు కూడి నీళ్ళు అక్కడ
నిద్ర లేదు సార్ మాకు. ఎందుకంటే రేత్రి
గుడికి గాడి అట్లా పక్కన తిరగలేక
అంతే సార్, అన్నం ఉండేదిలే. మా చిన్న కూడి గడ తన్నాడు సార్, వాడు తన్నాడు, అట్నే ఎత్తుకుని పారిపోస్తాడు. బిడ్డలతో కూడా అన్నం తింటున్నా కూడా తన్నం
అమ్మాయి చెప్పు.
చెప్పుమా.
చెప్పు, మీరు జరిగింది చెప్పు.
అదే బైక్ వచ్చింది. చెప్పు, మాట్లాడు.
లేనప్పుడు వచ్చులైనా అదే మరి.
అదే మారు చెప్పు. మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
మా అమ్మోళ్ళు పనికి వెళ్ళారు.
ఏం పేరు నీ పేరు?
సునీత. మా అమ్మోళ్ళు పనికి వెళ్ళిపోయారు. మా అక్క టీవీ చూస్తుంది, నేను ఒక్కటే రోడ్డు మీద కూర్చోన్నా. వచ్చి బైక్ వేసుకొని వచ్చినాడు. రా, మెంతి పోతుంది, మీ అమ్మోళ్ళు వస్తారు, మీ అమ్మోళ్ళు వస్తారు, డబ్బులు కట్టేసిపోతారు.
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడు. లేనే పోయినట్టు చెప్పినాడు. చెప్తా.
ఉండమ్మా, నువ్వు గమ్ముగా ఉండమ్మా.
లేని పని అన్నీ చెప్తాను, మీ అమ్మని తీసుకుని వస్తారు, అప్పుడు డబ్బులు కట్టేసినప్పుడు వదిలేస్తాను నిన్ను అని చెప్పాడు సారు.
నన్ను ఏమంటే నేను మా ఆయన బయట కూర్చొని ఉన్నాం. అదే తీసుకొని వెళ్ళిపోండి నైట్ బయట కూర్చొని అంటే, అన్న డబ్బులు కడతా ఉంది, డబ్బులు కట్టలేదు అని అన్న అంటున్నా కూడా చెయ్యి లోపలికి చెయ్యి బానించి నెట్టేసి మా ఆయన చొక్క పట్టుకుని లాక్కుని వెళ్ళాడు సార్ ఆయన. సార్ అన్న కడతా నేను డబ్బులు, కట్టలేదు అనలా, కడతాం 5 రోజులు టైం ఇచ్చాం కదా కడతాను అంటున్నా కూడా ఒప్పుకోవాలా. ఏందో మనం కట్టేదని బూత్ మాటలు పెట్టుకుని అట్లంటే అడిగి మా ఆయన్ని చొక్క పట్టుకుని లాక్కుపోయి నట్టి నన్ను అది పనిగా పైన నెట్టేసి ఆయన మాత్రం ఇంట్లో పోను, నేను మాత్రం మంచానికి వేసి కట్టాడంట బయట.
కట్టేసేసి ఆడ పెట్టేసినాడు సారు.
అప్పుడు మేము ఏం చేయలేక సార్ వాళ్ళకి చెప్పాం, సార్ ఈ మాదిరిగా మా ఆయన తీసుకుని వెళ్ళిపోన్నాడు, మేము పోతే మనం పంపించడు, మమ్మల్ని ఎట్టంటే పట్టుకుని అడుగుతాడు, కొడతాడు కూడా.
సార్ అంటే ఎవరు?
ఆయన ఆనంద్ ఆనంద్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి మేము అందరం పోయినాం.
పోలీసు ఆనంద సార్కి చెప్పినాం. ఆ సార్ వచ్చి ఆనంద సార్ని పిలిపించుకుని ఆనంద సార్ని పెట్టుకుని
ఆ సార్ని పట్టుకున్న తర్వాత మాకు న్యాయం జరిగింది సార్.
పట్టుకున్నాక మాకు న్యాయం జరిగింది.
జరిగింది.
మాకు
అప్పటికి ఆయన పోయినా కూడా ఈయన లోపలేసి గడేసినాడంట. రే అరిచిన అనుకో కుతుకులో పొడిచేస్తా కత్తి ఎత్తుకుని కూడా అన్నాడంట ఈయన్ని. అందుకు ఈయన మాట్లాడలేదంట. ఆయన బయట ఉండి బయట ఉన్నాడంట.
భయపడిపోయి
ఈయన లోపలేసేసి లోపల అప్పుడు వీళ్ళు చూసి
అన్నం రెండు పెట్టమంటే పెట్టలేదంట.
మాట్లాడినా.
ఈయన చూసేలాగా ఆయన బయట ఉన్నాడు, ఈయన మాదిరి మా కొడుకుని తీసుకొచ్చేలాగా పోతే, లేదయ్యా నేను అన్నం పెట్టి ఇంట్లో బండేస్తున్నానని చెప్పాడంట. ఆయనకి ఇవి
అన్నం కూడా పెట్టలేదు సార్ మరి. అన్నం కూడా నువ్వు ఏం పెట్టలేదు.
సరే చెప్పు.
ఏం జరిగిందో చెప్పు నువ్వు.
చెప్పు
మంచం కేసు కట్టేసినాడు.
ఇక్కడ నుంచి చెప్పు.
చేయకూడదు.
నువ్వే కుక్క, నువ్వు కుక్కలాగా నువ్వు నాకాడ బతకాలరు నువ్వు అని నా నీకేం కూడు నీకు అన్నం తినేది సావరు నువ్వు అనేసి మంచం కేసు కట్టేసినాడు సార్. అప్పుడు మా నాయన మా వాళ్ళు వచ్చేలాగా నా గొంతు నేను మా వాళ్ళు వచ్చినారు లేచిపోతానని అంటే లోపలేసి తాళం పెట్టేసాను సార్.
మాట్లాడు.
ఇంకెలా వాళ్ళు తాళం పెట్టేది నా గొంతు
మాట్లాడిన
ఎక్కడి నుంచి తీసుకుపోయినాడు నిన్న?
మేము మా ఇంటికాడ నుంచి ఇక్కడే కూర్చొని రోడ్డు మీద
మా ఇంట్లో ఏం
ఎన్ని గంటలప్పుడు?
మా వాకిట్లో ఏడ ఉంటుంది
ఏడే ఉంటుంది
పొద్దుపోయి ఏడయ్యి.
మస్తు పడతా ఉంటుంది.
పొద్దుపోయే
ఈ విషయాలంతా ఎవరికి చెప్పారు మీరు? ఎస్ఐకి చెప్పారా?
చెప్పాను చెప్పిన
ఎస్ఐకి చెప్పలే, అక్కడ రైట్ సార్ అంటే ఆ సార్ కాడ చెప్పున్నా.
రిపోర్ట్ రాయిచ్చారా?
ఆనందం రాయించిన
ఏం చెప్పారు వాళ్ళు మీకు?
సార్ రాని సార్ సార్తో మాట్లాడదాం అని అన్నారు ఆనందన్న.
మాట్లాడదామని చెప్పాను సార్.
నువ్వు రా, నువ్వు చెప్పు.
అప్పుడు వాళ్ళు ఆ సార్ వాళ్ళు ఏమంటే, సరే మనం పోయి పట్టుకొని వద్దాం, పట్టుకొచ్చి మేము లోపల వేస్తాంలే అని అవన్నీ రాజీలని
ఎన్ని రోజులైంది కంప్లైంట్ ఇచ్చి?
నిన్నే ఇచ్చింది అనుకుంటా, నిన్నే పోయిందిలే 10 గంటల తోట పోయింది.
నువ్వు చెప్పాలా, ఆడ జరిగిందే చెప్పు.
అదే సార్,
మీరు రానమ్మా.
ఆయన రాయకడ మూల ప్రకారం మీరు రాయి కోసుకుంటున్నాము. ఆయన పని చేసుకుంటా పట్టుకుంటున్న వాళ్ళకి అందులో ఈ అమ్మాయికి బాలాంటి వచ్చింది సార్. ఈ అమ్మాయి బాలాంటి వచ్చింది. ఈ అమ్మాయి బాలాంటి వచ్చేవాడికి మా ఊరి పని చూసుకొచ్చి ఆయన డబ్బులు చూసి బాగా చేస్తారు, మేము పైన బాగాలేకపోయినాము. సరే అని చెప్పేసి, అయ్యా పిల్లలు బాగలేదు, మేము చూసుకుని వచ్చి రాయి కోసుకుంటాం, ఈ లోపల మా మీద పాపడ బాగా సారు పాపడ బాగరాజు అనే వాళ్ళకి ఆయన ఏం చేసినాడు, మీరు రాయి పోయిన ఏం పోయలేదు, నా డబ్బు నేను దాహానికి నేను నా డబ్బులు నాకు కట్టండి, లేకుంటే ఏదో ఒకటి చేసుకోలే. కానీ అప్పటికే నేను గడివి అడిగిన ఒక వారం అయిన తర్వాత 10 రోజుల తర్వాత గడివి అడిగినా సార్. అడిగినా కూడా ఆయన ఈ చేతిలో నా డబ్బుకి అప్పటికే కక్కకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసి మిమ్మల్ని గందరగోళంగా చేస్తాను నేను, మీ బలమైన మీరు చూపించండి, నా బలమైన నేను చూపిస్తామని టార్చర్ పెట్టారు సార్. ఆయన చేస్తున్న పని
రోజు టార్చరేలే.
మాకు నిద్ర పొగులు నిద్ర ఉండేదిలా, నిద్ర పొగులు నిద్ర ఉండేదిలా.
ఏత్రం నిద్ర నిద్ర పొగులు నిద్ర మాకు రోజు టార్చర్.
మనుషులు మట్టుకో మేము బయట కనిపోతే మా మనుషులు పెట్టేది పక్కనైనా. ఆ వంతులు నెలకు మేము తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి ఎక్కాల్సి వచ్చింది.
అదే గొడవ గురించి చెప్పు. ఏదో గొడవ అన్నారు.
మీరు గొడవ గొడవ.
ఆడు షాప్ కూడా ఈయన మీ ఇద్దరం మందుకు పోయాం సార్ ఒకటి.
దోస్తా చెప్పి మాట్లాడు.
ఆ మందుకు పోయేలాడికి మా మామ అంటే మందు తీసుకుని వచ్చేసి లోపలికి ఆడు కూర్చోండి, చెట్టు కింద కూర్చోండి. ఈ పిల్లడు ఊరికి వెళ్ళాడని నాడిపేటలో మీ మీ బామర్ది ఉన్నాడు కదా, రా ఎక్కించుకుని పలానా దగ్గర నీ బామర్దిని ఎక్కించుకుని ద్వారా అన్నాడు. అయ్యా నీకు సంద లోపలే లేక నేను మా బామర్దిని తీసుకొచ్చి నీకు డబ్బులు కట్టిస్తాను, డబ్బులు కట్టి చట్టం చేస్తానంటే అట్టల్లా జరగదు, పలానా దగ్గర రారు నీ బామర్ది తీసుకుని బాదని చెప్పి చనిలేక నేను బండి ఎక్కలా, నన్ను తోసినాడు. తోసుకుంటూ తోసుకుంటూ చిలక మామ అని చేసినాడు.
ఇద్దరు మనుషులను మీరు కొట్టించుకున్నాను.
ఆట మా ఎందుకయ్యా నువ్వు మనిషిని కొట్టేది, నువ్వు సందాలు ఇంటికి రా, మేము మందలు మాట ఎట్లా చేసి కట్టేద్దాం, పొలాన్ని తీసుకొస్తాను అనేసి ఆయన నిలిచేదిలా. అనే వాళ్ళకి ఈయన చక్క పట్టుకుని లాగేళ్ళకి మామ అని చేసిన కోపం వచ్చేసి నీ డబ్బులే కదా కావాలా, నన్ను నరికేసి నన్ను చంపేసి అని చెప్పి ఈయన అడిగేసేలకి ఈయన చక్క పట్టుకునే వాళ్ళకి ఆడు మళ్ళీ నన్ను వెనక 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 ఒక ఇద్దరు దోసుకెళ్ళాడు. ఆ నుంచి మా మామని దోసుకుని వెళ్ళిపోయినారు. ఆయా నుంచి నువ్వు జరిగింది చెప్పు, ఆ నుంచి నువ్వు జరిగింది.
అట్ట మందు తెచ్చుకుంటున్నాను సార్ నేను ఆ షాపులో నుంచి. షాప్ మందు తెచ్చుకుంటే 3 సీసాలు తెచ్చుకున్నా. ఇటు ఒక బైక్ వచ్చింది, ఇటు ఒక బైక్ వచ్చింది. వాళ్ళ చేత మనుషుల చేత నా మందులు పెరికి అట్ట అట్ట ఇటు ఇసిరి పారేసి వాళ్ళకి తాపిచ్చి అక్కడికక్కడ నన్ను మెడబెట్టి తోసి వాళ్ళ చేత కొట్టించాడు. ఇది సార్ నాకు జరిగింది. నేను కొట్టాల్సిన అవసరం నా ఇల్లు నా కొడుకు బాకీ. ఎట్ట నా కొడుకు నేను తీసుకొచ్చి కట్టిస్తాను, ఎక్కడో వెళ్ళిపోను నీ భయానికి తీసుకొస్తాను సార్ అని చెప్పాను. కానీ నేను వినలేను, కొట్టుకోలేక నన్ను కొట్టినా ముసలిని కొట్టేపాటి ఆయనకి ఏం అవసరం. ఇదే సార్ నాకు జరిగింది. నాకు న్యాయము మీరే చేయలేని ఆనంద బాబు ఉన్నాడు మాకు మా ఊరమ్మగా ఆర్మీసుకోండిగా ఆ బాంబులు కొట్టుకుంటే మాకు ఒక న్యాయం చేసింది సార్. అయితే మాకు
పోయి నా కాళ్ళ మీద పడిపోయిన మా కలువు కాక ఆయన టార్చర్ తట్టుకోలేక ఇబ్బంది పట్టుకోలేక ఇద్దరు తీయలేక కదా.
అది జరిగింది సార్.
నా పేరు ముకుంద, సిపిఎం పార్టీ పెళ్లకూరు మండలం కార్యదర్శిని. ఈరోజు గిరిజనుల మీద జరిగిన దౌర్జన్యం చిన్నది కాదు. ఎందుకనంటే వాళ్ళ ఇటుక బట్టి కాడ ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయించుకుంటూ వారికి ఇచ్చే డబ్బుల్లో కూడా భోజనానికి మనకు అడిగినా కూడా ఇవ్వకుండా, భోజనం మధ్యాహ్నం భోజనం లేకుండా, ఉదయం టిఫిన్ లేకుండా సాయంత్రం వరకే పని చేయమండం ఇది మహా దారుణం. అందులో చిన్న పిల్లకాయలు పాలు తాగేవాళ్ళు బిడ్డలను పెట్టుకొని ఇటుక బట్టీల కాడ పనిచేస్తుంటే పిల్లలకి పాలుకి డబ్బులు లేక చిత్రహింస అనుభవించినారు ఈ గిరిజనులు. ఎట్టి చాకిరీ అని పేరు ఏడవలేదు మన పెళ్లకూరు మండలంలో ఈ కానూరు గిరిజన కాలనీలో ఈ
రాజు నాయుడు
రాజానాయుడు
నాయుడు కాదు, ఒడ్డోడు ఆయన రాజయ్య.
కాదు, ఒడ్డు లేదు.
రాజయ్య అనే అతను ఇటుక బట్టి యజమాని ఈ విధంగా చేయడం దారుణం. అందులో ఆడబిడ్డల్ని హింస పెట్టి అందులో చిన్న బిడ్డని అత్యాచారం చేసేదానికి కూడా ప్రయత్నం బండ్లే ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకుపోయి రమ్మని చెప్పి లాగడం కూడా ఇది ఇంకా దారుణం ఇది. అందుకని ఈ రాజా ఆ ఇటుక బట్టి పరిశ్రమ యజమాని మీద నిర్భయ చట్టం కేసు కట్టాలని చెప్పి కూడా మేము సిపిఎంగా తెలియజేస్తున్నాము. ఈ గిరిజనులకి ఏ సమస్య వచ్చినా సిపిఎంగా మేము అండగా ఉంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. వెంటనే అధికారులు, పోలీసు శాఖ ఈ సమస్యలను పరిశీలించి, ఈడ 50 కుటుంబాల గిరిజనులు నివాసం ఉన్నారు. వారికి సెంటు పొలం కూడా లేదు. ఈరోజు వాళ్ళకి ప్రభుత్వం పొలంగానే కల్పించుంటే వాళ్ళు ఆ పొలంలో ఏయో పండించుకొని సాగు చేసుకుని వాళ్ళ జీవనం సాగించేదానికి అవకాశం ఉండేది. ఆ విధానం లేనందువల్ల ఈరోజు ఎక్కడికి పడితే చిన్న బిడ్డలను ఎత్తుకొని పోయి పనిచేసిన దానివల్లే ఇటువంటి అరాచకాలు, అత్యాచారాలు జరుగుతున్నాయని కూడా మేము తెలియజేస్తున్నాము. ఎంఆర్ఓ, కలెక్టర్ గారు వెంటనే స్పందించి వాళ్ళకి మనిషికి కుటుంబానికి 2 ఎకరాలు చొప్పున పొలం కూడా ఏర్పాటు చేయాలని కూడా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.